హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఇంతకుముందు మీకు వీడియో చేసిన vestige కంపనీ వాళ్ళ గులకలు వేయడం వల్ల దిగుబడి ఎక్కువ వస్తుందని మా ఫ్రెండ్ చెప్పడం వల్ల నేను కూడా ఈసారి ట్రై చేసిన. అయితే ఈరోజు నేను ముప్పై నాలుగు రోజుల తర్వాత ఈరోజు వీడియో చేస్తున్నా. ఎలా ఉంటుందో రిజల్ట్ మీకు చెప్తా అని చెప్పాను కదా. నాకు తెలిసి ఇది వంద శాతం మంచిగా పనిచేసింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి వర్షాకాలంలో వేయండి. ఈసారి అంటే నాకు నమ్మకం కొంచెం తక్కువ, ఇది కొంచెం నీళ్ళు తక్కువ ఉండడం వల్ల నీళ్ళు సరిపోవట్లేవు, బావిలో నీళ్ళు పడుతుందో లేదో నాకు కూడా డౌట్ ఉంది. ఏం చేద్దాం కానీ మొలకలు పొలకలు మంచిగా వస్తున్నాయి, మంచి దిగుబడి వచ్చే ఛాన్స్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వర్షాకాలంలో నీళ్ళు ఎక్కువ ఉంటే ఇంకా వేరేలా ఉండు, కానీ నీళ్ళు లేవడం వల్ల కొంచెం అలా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా ఫ్రెండ్స్, అక్కడక్కడ కొన్ని అవుతున్నాయి, వడ్లు కూడా అవుతున్నాయి, కానీ నీళ్ళు లేవడం వల్ల కష్టంగా ఉంది. చూస్తున్న పక్కన వాళ్ళ బావిలు కూడా ఇచ్చిర్రు, కానీ నీళ్ళు సరిపోవట్లేవు, ఉంటే ఉంటలేవు అసలు కూడా. ఇది అందుకనే ఈసారి అట్లా నీళ్ళ వల్ల కూడా కొంచెం ఇంకా రాలేదు. వడ్లు కూడా కొంచెం బయటికి వస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళు చెప్పండి. కొంచెం ఇది ఆర్గానిక్ గులకలు కాబట్టి ఎన్ను వచ్చే వరకు కూడా ఇది దాని ప్రభావం ఉంటుంది, వరి దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.